మీకంటే ధనవంతుడు, దాన ధర్మాలు చేసేవాడు మన ఊర్లో ఎవరైనా ఉన్నారా అని ఒక వ్యాపారిని ఒక వ్యక్తి అడుగుతాడు. నన్ను మించిన ధనవంతుడు, దాన ధర్మాలు చేసేవారు ఒక్కరున్నారంటూ ఆ వ్యాపారి ఇలా చెప్పాడు. నేను ఇంత ఆస్తి అంతస్తులు వ్యాపారాన్ని సంపాదించక ముందు ఈ ఊరు వచ్చినప్పుడు నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు. డబ్బులు లేక పస్తులు పడుకుని జీవనం సాగించిన రోజులు. ఆ సమయంలో నాకు చాలా ఆకలిగా ఉంది. అప్పుడు ఒక చెట్టు కింద కూర్చున్నాను. అప్పుడు ఒక ముసలి అవ్వ వచ్చి, బాబు అరటిపళ్ళు కొనుక్కో నాయనా, ఉదయం నుంచి ఒక్క అరటిపండు కూడా అమ్ముడుపోలేదు, నీకు ఈ అరటిపళ్ళు సగం ధరకే ఇస్తాను, తీసుకో నాయనా అని అడిగింది. అప్పుడు నేను, అవ్వ నా దగ్గర రూపాయి కూడా లేదు అరటిపళ్ళు కొనుక్కోవడానికి అని చెప్పగానే అప్పుడు అవ్వ చిరునవ్వు నవ్వుతూ, పర్వాలేదులే బాబు, ఈ అరటిపళ్ళు తీసుకో, నీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడే ఇవ్వు, ప్రస్తుతానికి వీటిని తిని ఆకలి తీర్చుకో అని చెప్పి అరటిపళ్ళు నా చేతిలో పెట్టి వెళ్ళిపోయింది. కొన్నాళ్ల తర్వాత నేను వ్యాపార నిమిత్తం మరలా ఈ ఊరు వచ్చినప్పుడు ఆ అవ్వ ఎదురుపడింది. అప్పుడు అవ్వ దగ్గర అరటిపళ్ళు కొని డబ్బులు ఇద్దామనుకుంటే నా దగ్గర సరిపడా చిల్లర లేదు. అప్పుడు అవ్వతో, అవ్వ నా దగ్గర నీకు ఇవ్వడానికి సరిపడా చిల్లర లేదు, ఈ డబ్బులు వ్యాపార నిమిత్తం పట్టుకెళ్తున్నాను, ఇందులో ఒక్క రూపాయి తగ్గినా వ్యాపారానికి సరిపోదు, ఇప్పుడు ఈ అరటిపళ్ళు వద్దులే అవ్వా అని చెప్పి అరటిపళ్ళు తిరిగి ఇచ్చేస్తుంటే అప్పుడు అవ్వ అంది, పర్వాలేదులే నాయనా, నీ దగ్గర ఉన్నప్పుడే ఇవ్వు, నీకు రెండు అరటిపళ్ళు ఇచ్చినంత మాత్రాన నాకేమీ నష్టం రాదులే అని చెప్పి అవ్వ వెళ్ళిపోయింది. చూస్తుండగానే ఏళ్లు గడిచిపోయాయి. వ్యాపారంలో మంచి అభివృద్ధి సాధించాను. కోట్లకు అధిపతినయ్యాను. మొదట్లో ఏమీ లేని నాకు అరటిపళ్ళు ఇచ్చి ఆకలి తీర్చిన అవ్వ రుణం తీర్చుకోవాలని ఆవిడ కోసం వెతికి అతి కష్టం మీద ఆవిడ్ని చేరుకున్నాను. అప్పుడు అవ్వని కలిసి, అవ్వ నన్ను గుర్తుపట్టావా అని అడిగాను. అప్పుడు అవ్వ ఒక్క క్షణం పాటు నా ముఖం వైపు అలా చూసి, అవును, నేను నిన్ను రెండుసార్లు కలిశాను, నీకు అరటిపళ్ళు కూడా ఇచ్చాను అని అవ్వ చెప్పగానే, ఆ రోజు నువ్వు చేసిన సహాయాన్ని ఎన్నటికీ మర్చిపోలేనవ్వా, నీకు ఏం కావాలో అడుగు, నీ జీవితంలో పొందాలనుకున్నది ఏదైనా సరే నేను ఏర్పాటు చేస్తానని చెప్పగానే అప్పుడు అవ్వ నా వంక చూసి ఒక్క నవ్వు నవ్వి, మీరు ఏ సహాయం చేసినా నేను చేసిన దానికి సరితూగుతుందా అని నన్ను ప్రశ్నించింది. ఎందుకు సరితూగదు అని నేను ఆశ్చర్యపోతూ ప్రశ్నించాను. అప్పుడు అవ్వంది, నేను పేదరికంతో బాధపడుతూ అరటిపళ్ళు అమ్ముకుంటూ కూడా మీకు సహాయం చేశాను. ఈ రోజు మీరు ఈ ఊర్లోనే పెద్ద ధనవంతులే వచ్చిన తర్వాత నాకు సహాయం చేస్తానంటున్నారు, ఎలా సరితూగుతుంది అని అవ్వ ప్రశ్నించింది. అప్పుడు నాకు జ్ఞానోదయం అయింది. ఇతరులకు సహాయం చేయాలంటే తాను ధనవంతురాలు కావడం కోసం అవ్వ ఎప్పుడూ ఎదురు చూడలేదు. కానీ నేను కోట్లు సంపాదించిన తర్వాత మాత్రమే దానం చేయాలని అవ్వ దగ్గరకు వచ్చాను. నిజం చెప్పాలంటే నాకన్నా అరటిపళ్ళు అమ్మే అవ్వే నిజమైన ధనవంతురాలు. కుప్పలు తప్పలుగా డబ్బులు పోగేసుకునే కంటే ఇతరులకు సాయపడాలనే హృదయం కలిగి ఉండడమే నిజమైన ఐశ్వర్యమని మీరు కూడా మీ జీవితంలో అవ్వలాగా ఇబ్బందుల్లో ఉన్నా కూడా ఇతరులకు సహాయపడిన సంఘటనలు ఉంటే కామెంట్లో తెలియజేయండి.